హాయ్ అండి, ఈరోజు మనం మంచి టేస్ట్ అయిన ఒక కర్రీ వండుకుందామండి. ఆ కర్రీ చేమదుంపలు పచ్చి రొయ్యలు కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ చూసినాక తప్పక ట్రై చేసి మాకు కమెంట్స్ పెట్టండి, ఈ రెసిపీ టేస్ట్ ఎంత బాగున్నది అనేది. చేమదుంపలు రొయ్యలు పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కూర తాలింపుకి దళసరి తపాలా ఒకటి తీసుకున్నాను. తపాలా బాగా వేడెక్కినాక కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఉల్లిపాయ కొద్దిగా వేగినాక 2 పచ్చిమిర్చి చీలికలు కోసి వేసాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి కచ్చాబిచ్చా కొట్టి వేసాను. ఇవన్నీ మరొకసారి ఫ్రై చేసుకుందాం, మంచి అరోమా వచ్చేటంత వరకు. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి వేగాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా వేసుకునేటప్పుడు మీ టేస్ట్ని పెట్టి పులుపు కొద్దిగా ఎక్కువగా తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, లేదంటే ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. టమాటా బాగా ఫ్రై అయినాక రొయ్యలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నవి ఇప్పుడు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే రొయ్యలు కొద్దిగా వేపుకోవాలి, ఎందుకంటే పొల స్మెల్ అది ఉంటే పోతుంది నూనెలో వేగడం వల్ల. రొయ్యలు ఒక 3 నిమిషాలు ఫ్రై అయినాక తగిన కారం వేస్తున్నాను. కారం అది పోసుకున్నాక కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కారం స్మెల్ వస్తుంది. అది రాకుండా ఉండడానికి నూనెలో కొద్దిగా వేగనిచ్చి అప్పుడు చేమదుంపలు వేసుకుందాము. చేమదుంపలు వేసినాక 2-3 నిమిషాలు కారంలోనే ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో వాటర్ అది పోయకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము.
సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు మగ్గనిద్దాం.
2 నిమిషాలు మగ్గింది. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను. పులుసు ఇష్టమైన వాళ్ళు చింతపండు పిసికి వేసుకోవచ్చు. అదే రొయ్యలు చేమదుంపలు పులుసు అవుతుంది. ఈ పులుపు కూడా పులుపు తినే తగ్గట్టు వేసుకోవాలి. ఈ రొయ్యలు మీడియం రొయ్యలే వాడాలండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పెద్ద రొయ్యలు వాడారనుకోండి పులుసు ఏమీ టేస్ట్ ఉండదు. ఈ సైజు రొయ్యలు లేకపోతే ఇంకా చిన్న రొయ్యలు వాడితేనే పులుసుకి టేస్ట్ వస్తుంది. పులుసు అయినా ఎగురైనా ఇలా ఈ సైజు రొయ్యలతోటే వండుకోవాలి. అది పెద్ద సైజు అయితే అస్సలు టేస్ట్ ఉండదు.
ఇప్పుడు మూత పెట్టి పులుసుని బాగా మరగనిద్దాము. 10 మినిట్స్ అయిందండి, పులుసు బాగా మరిగిపోయింది. దించే ముందు కొద్ది కొత్తిమీర అది వేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి చితక్కొట్టింది వేస్తున్నాను, ఫైనల్ టచ్. ఇలా వేయడం వల్ల పులుసు మంచి స్మెల్ వస్తుంది. ఈ పులుసు బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ పులుసు మరొక విషయం, ఈ పులుసు ఏంచి చిక్కబడిపోతుంది, చేమదుంపలు వేసాం కాబట్టి.
ఏం చేస్తున్నావు?
మనం ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా, ఎక్కువ పలుచగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిపోయినాక పులుసు చిక్కగా అయిపోతుంది.
ఇతను ఎక్కువ మాట్లాడేస్తున్నాను.
చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో. ఇప్పుడు కావాలనుకుంటే వేడి నీళ్ళు మరగబెట్టి వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ అయిన చేమదుంపల రొయ్యలు పులుసు అండి. పులుసు చల్లారిపోయిన వేడి వేడి రైస్లో ఈ పులుసు వేసుకొని తింటుంటే ఏం మజా అండి. ఒక్కసారి ట్రై చేసి ఈ పులుసు ఎలా ఉందో మాకు కామెంట్స్లో తెలపండి. నమస్తే, నేను నాగమణి. ఈ వీడియోని చివరి వరకు చూసిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.